యోగ వాసిష్టం కథల్లో ఈరోజు కర్కటి అనే రాక్షసి ఆత్మజ్ఞానాన్ని పొందిన తర్వాత భోజనం కోసం ఆ కిరాత రాజ్యానికి ప్రవేశించిన తర్వాత తెనాలి అనుకున్న మంత్రి రాజుల లక్షణాలు తెలుసుకుని వాళ్ళు మంచివాళ్ళైతే వదిలేద్దాం, అజ్ఞానులైతే తినేద్దాం అనుకుంది కదా. వాటికి ప్రశ్నలు అడిగింది. ఆ ప్రశ్నలకి మంత్రి చెప్పిన సమాధానాలకి సంతోషించి ఆత్మజ్ఞాని అని నిర్ధారించుకుని రాజుని అడిగింది, మీరు కూడా చెప్పండి అని. ఇవాళ అక్కడి నుంచి విందాం. ఓ మంత్రి, నీ పరమార్థ వచనాలు అతి పవిత్రమైనవి. ఇక కమలనేత్రుడైన ఆ ఈ రాజు నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని అంది. అప్పుడు రాజుగారు ఆ ప్రశ్నలన్నిటికీ కలిపి సమాధానంగా చెబుతున్నారు ఈ విధంగా. బ్రహ్మం సత్తు అసత్తులకు, శూన్య అశూన్యాలకు విలక్షణమై అనిర్వచనీయమైంది. దేశ కాలాలతో కూడి భాసిస్తూ ఉన్న యథార్థంగా వాటితో కూడి ఉండదు. ఓ మంగళస్వరూపిణి, విశ్వరూపంలో ప్రకాశిస్తూ ఉన్న ఎవని ఏకరూపత్వం బాధింపబడదో అట్టి నిత్యుడైన పరబ్రహ్మ గురించే నీవు అడిగావు. మాయతో కూడి ఉన్న పరమాత్మయే ఈ సమస్తము అవుతుంది. శుద్ధ రూపంలో ఏదీ కాకుండా ఉంటుంది. ఈ సర్వశక్తివంతమైన చైతన్యమే అహంకారంగా కూడా ఉంటుంది. అహంకారరహితమైన శుద్ధ రూపంగా కూడా ఉంటుంది. సర్వగామి అనాది అయిన ఈ అణువు ఆకారరహితమైనది. అది అనేక యోజనాలు కూడా వ్యాపించి ఉంటుంది. వెంట్రుక కొనలో నూరవ భాగం కంటే కూడా సూక్ష్మమై ఉంటుంది. దేశకాల వస్తు పరిచ్ఛేద రహితం కావటం చేత మేరువు కంటే స్థూలమైంది. నిజానికి అణుత్వము మహత్వము రెండు పరమాత్మయందు కల్పితాలే. చైతన్యం స్ఫురణ రూపంతో జగత్తుకంతా ఆత్మగా ఉన్న కర్తృత్వ భోక్తృత్వాదులచే అంటబడక కేవలం ఉదాసీనంగా ఉంటుంది. ద్వైతం మిథ్య అని ఏకత్వం సత్యమని కూడా చెప్పకూడదు. ఎందుకంటే రెండవది ఉన్నప్పుడే కదా ఒకటా రెండా అనే ప్రశ్న వస్తుంది. అవిద్యా స్వరూపమైన ద్వైత స్థితిలో ఆత్మజ్ఞాన రూపమైన ఏకత్వంలో ఒకే స్వరూపం ఉంటుంది. కనుక అంతా పరమార్థమైన బ్రహ్మమే అవుతుంది అని రాజుగారు ఆమె వేసిన ఆ కర్కటి అనే రాక్షసి వేసిన పద్దెనిమిది ప్రశ్నలకు సమాధానంగా చెప్పారు. అయితే ఇవి ఒక్కసారి వివరంగా కూడా చూద్దాం.
మరి బ్రహ్మం ఎలాంటిది? సత్తు అసత్తులకి. సత్ అంటే సత్యమైనది, అసత్ అంటే అసత్యమైనది. సత్ అంటే ఎప్పుడూ ఉండేది, అసత్ అంటే కొన్నాళ్ళ నుండి పోయేది. అలాగే శూన్యము అశూన్యము. అది అది శూన్యమా అంటే అంటే ఏమీ లేనిదా అంటే కాదు, అన్నీ కలిగి ఉన్నదే. అశూన్యం అంటే శూన్యం కానిది, అంటే అన్నీ ఉన్నది.
మావయ్య మ్యూట్ పెట్టి చెప్తున్నావు.
బ్రహ్మ బ్రహ్మ సత్తు అసత్తులకు అంటే సత్యమైనది అంటే ఎప్పుడూ ఉండేది, అంటే సత్యమైనది కేవలం పరమాత్మే, మిగతావన్నీ కూడా నశించేవి కదా. కాబట్టి అసత్తులకు, సత్తు అసత్తుల కంటే నశించే వాటికి నశించని వాటికి, అంటే సత్యమైనటువంటి పరమాత్మకి, నశించేటువంటి ఈ జగత్తుకి, అలాగే శూన్యమైనటువంటి దానికి అశూన్యానికి, అంటే శూన్యం కానిది అంటే అంతా నిండి ఉండేది, శూన్యం కానిది అంటే శూన్యం అంటే అంతా ఏమీ లేనిది, రెండూ కూడా అదే. అంటే ఈ రెండిటికి కూడా చెప్పటానికి విలక్షణంగా ఉంటుంది. అది చెప్పలేము, సత్ అని చెప్పలేము, అసత్ అని చెప్పలేము, శూన్యమని చెప్పలేము, అశూన్యమని చెప్పలేము. అన్నిటికీ అదే ఆధారమై ఉంది. అట్లా విలక్షణమై ఉండటం వల్లనే అనిర్వచనీయమైంది. అంటే నిర్వచించటానికి ఇది ఈ రకంగా ఉంది అని చెప్పటానికి వీలు లేనట్లుగా ఉంది పరబ్రహ్మము. దేశ కాలాలతో కూడి భాషిస్తుంది. అంటే దేశం అంటే ప్రాంతం, కాలం అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలం. అలాగే వీటితో ప్రకాశిస్తుంది, అంటే అన్ని దేశాల్లోనూ ఉంది, అట్లాగే అన్ని కాలాల్లో ఉంది. అలా ప్రకాశిస్తూ ఉండగా యథార్థంగా వాటితో కూడి ఉండదు. అంటే వాటితో కలిసి ఉన్నట్లు వాటి అన్నిటిల్లో దేశంలోనూ ఉంది, అన్ని ప్రాంతాల్లోనూ ఉంది, అన్ని కాలాల్లో ఉన్నా కూడా వాటితో సంబంధం లేకుండా ఉందన్నమాట. అంటే కాలం లేకపోయినా బ్రహ్మం ఉంటుంది, అలాగే ప్రాంతం లేకపోయినా బ్రహ్మం ఉంటుంది. అంటే ప్రాంతం లేకపోవటం అంటే శూన్యం అని చెప్పుకోవచ్చు. కాలం లేకుండా భూత భవిష్యత్ వర్తమానాలు కాలాలు లేకపోతే మనకే కానీ భూత భవిష్యత్ వర్తమాన కాలాలు దేవ పరమాత్మకి లేవు అని. కాబట్టి అలా అన్ని ప్రాంతాల్లో అన్ని కాలాల్లోనూ ప్రకాశిస్తూ ఉంది, కానీ వాటితో సంబంధం దానికి ఉండదు. సూర్యుడు అన్ని చోట్ల ప్రకాశిస్తున్నా, అన్ని చోట్లంటే మంచి చోట పూరింటి మీద, అలాగే పెంకుటింటి మీద, డాబా ఇంటి మీద, ఇంద్రభవనం మీద, అలాగే పేద పేదవాని గుడి మీద ప్రకాశిస్తున్న గుడిసె మీద వాటితో సంబంధం లేకుండా తన ప్రకాశాన్ని ఇస్తున్నట్లే. కాబట్టి ఇప్పుడు ఆ రాక్షసుని రాజు ఏం సంబోధిస్తున్నాడంటే ఓ మంగళస్వరూపిణి అని. అంటే కర్కటి మరి ముందు రాక్షసే కదా, ఆ తర్వాత ఆత్మజ్ఞానం రెండోసారి తపస్సు చేసిన తర్వాత సంపాదించుకుంది కదా, అందుకని మంగళస్వరూపిణి అని భాష పిలుస్తున్నాడు. పిలుస్తూ విశ్వరూపంలో అప్పుడు ఇంకా మిగతా సమాధానం కూడా చెప్తున్నాడు అనమాట రాజుగారు. విశ్వరూపంలో ప్రకాశిస్తూ ఉన్న ఎవని ఏకరూపత్వం బాధింపబడలేదో లేదో అట్టి నిత్యుడైన పరబ్రహ్మం గురించే నీవు అడిగావు.
అంటే ఈ విశ్వంలో అంతా వ్యాపించి మొత్తం ఈ పద్నాలుగు భువనాల్లో ఇంకా మొత్తం ఇంకెన్ని ఉంటాయి అన్ని భువనాల్లో కోటాను కోట్ల గ్రహాల్లో ప్రకాశిస్తూ ఉంది. అయినా ఈ ఆ పరబ్రహ్మం యొక్క రూపం ఏమీ చెడలేదు, ఏమీ బాధింపబడలేదు, రూపం మారలేదు. అంటే ఆ ఏకరూపత్వం అలాగే నిలబడిపోయిందనమాట. అలాంటి నిత్యుడైన పరబ్రహ్మం గురించి నీవు అడిగావు. ఇక మాయతో కూడి ఉన్న పరమాత్మయే ఈ సమస్తము అవుతుంది. అంటే ఆయనలో ఈ జగత్తుగా భాషించాలి అని సంకల్పం వచ్చింది, అందుకే జగత్తుగా భాషించాడు. వాస్తవంగా అక్కడ ఏమీ లేదనమాట. అంటే ఆయనలో నుంచి ఉత్పన్నమైనటువంటి మాయే ఈ సమస్తంగా కనపడుతుందనమాట. అయితే శుద్ధ రూపంలో అంటే మాయ లేనప్పుడు ఏదీ కాకుండా ఉంటుంది. బంగారంలో, మేలిమి బంగారంలో ఏ రాగి కలవనప్పుడు అది ఆభరణంగా ఉండదు, ఆభరణంగా కనపడదు, బంగారమే అంటాం. అంటే బ్రహ్మము బ్రహ్మంగానే ఉంటుంది. ఆ బ్రహ్మమే మాయతో కూడినప్పుడు తన నుంచి వచ్చిన మాయ అంటే సాలిడ్ నుంచి వచ్చిన దారమే సాలిడుకు గృహమైనట్టుగా అది మళ్ళీ తనలోకి ఉపసంహరించుకున్నప్పుడు అక్కడ ఏమీ లేనట్లుగా ఎట్లా కనపడుతుందో అలాగన్నమాట. కాబట్టి అలా ఈ సమస్తము ఆయనే. అలాగే మాయతో కూడినప్పుడు, మాయ లేనప్పుడు శుద్ధంగా ఉంటాడు. రాగితో కొన్నప్పుడు ఆభరణాలుగా తయారవుతుంది బంగారం, రాగి లేనప్పుడు మేలిమిగా అలాగే ఉంటుంది. ఈ సర్వశక్తిమంతమైన చైతన్యమే అహంకారంగా కూడా ఉంటుంది. అంతటా నిండి ఉన్న వ్యాపించి ఉన్నటువంటి ఈ శక్తివంతమైనటువంటి చైతన్యం ఎలా ఉంటుంది? అహంకారం. అహంకారం అంటే నేను అనే భావనతో. అంటే రెండు రకాలు ఇక్కడ అహంకారం. ఒకటి దేహ భావనతో కూడిన అహంకారం, రెండు జ్ఞాన భావనతో కూడిన అహంకారం. జ్ఞాన భావనతో కూడిన నేను అంటే అందరిలో ఉన్నటువంటి ఆ నేను. ఇప్పుడు ఎవరికి వాళ్ళు చెప్పుకునేటప్పుడు నేనని ఆత్మజ్ఞానం లేని వాళ్ళు ఈ దేహమే నేనని భావంతో చెప్తారు కదా, అలా. కాబట్టి సర్వశక్తివంతమైన చైతన్యమే ఈ అహంకార రూపంలో కూడా ఉంటుంది. అహంకార రహితమైన శుద్ధ రూపంగా కూడా అదే ఉంటుంది. మళ్ళీ మనలోనే ఆత్మజ్ఞానం కలిగితే ఈ దేహ భావన నశిస్తే అప్పుడు ఏం చేస్తాం? మిగతా ఇంకొకడు వేరుగా ఉన్నాడు, ఇంకొక వస్తువు వేరుగా ఉందనే భావన మనకు కూడా ఉండదు. అంతా ఆ పరబ్రహ్మమే ఇన్ని రూపాల్లోనూ వ్యాపించి ఉందనే భావన మనలో గట్టిగానే ఉంటుంది, మన మనసుల్లో కూడా.
ఉంటుంది. కాబట్టి అహంకార రహితమైన శుద్ధ రూపంగా కూడా ఉంటుంది. సర్వగామి అనాది అయిన ఈ అణువు ఆకారరహితమైనది. సర్వగామి అన్ని చోట్ల వ్యాపించింది, అన్ని చోట్లకి వెళ్ళేది. అలాగే ఇవ ఇప్పుడుంది, నిన్న లేదు, రేపు ఉండదు అనే భావన లేకుండా సర్వకాల సర్వావస్థలు ఉంటుంది. కాబట్టి అనాది. అది ఎప్పుడు వచ్చిందో చెప్పలేం, ఎప్పటి నుంచి ఉందో కూడా మనకి తెలియదు, అనాది అందుకని. కాబట్టి అన్ని చోట్లకు వ్యాపించింది, అనాదిగా ఉంది. అట్లాంటి ఈ అణువుకి రూపం అంటూ లేదు, ఆకారరహితమైంది అంటే రూపం లేదు. అది అనేక యోజనాలు కూడా వ్యాపించి ఉంటుంది. అంటే ఇక్కడే కాదు, అన్ని చోట్ల అది ఉంది. కాబట్టి లేని చోటు లేదనమాట. లేని చోటు లేదు కాబట్టి అది మనం ఇక్కడికి కనపడాలి అనుకుంటే ఇక్కడే కనపడుతుంది, మనం ఇంకో చోటుకు వెళ్ళి దూర ప్రాంతం అక్కడ కనపడాలంటే అక్కడ కనప అంతా ఉంది కాబట్టి. వెంట్రుక కొనలో నూరవ భాగం కంటే కూడా సూక్ష్మమై ఉంటుంది. వెంట్రుక కొనే మన చేత్తో పట్టుకుంటే చెప్పలేం, అది ఉందా లేదా అనే భావన ఉంటుంది, స్పర్శకి అందదు, అంత తక్కువ. అలాంటి కొనలో నూరో వంతు భాగం అంటే ఇంకెంత సూక్ష్మమైందో మనం, అంటే మనకి కనపడిన అంటుకునే అనేక రకాల సూక్ష్మజీవులు ఉన్నాయి. కరోనా అనేది సూక్ష్మజీవే, మలేరియా అనేది సూక్ష్మజీవే, అలాగే అన్ని రకాల సూక్ష్మజీవులు ఆ రూపంలో కూడా ఆ భగవంతుడే ఉంటాడు. ఆయనే మనం చేసుకున్నటువంటి పుణ్య పాప ఫలితాలుగా వస్తూ మననే అలాగే సమాజాన్ని బాధ పెడతాం జరుగుతూ ఉంటుంది కదా. అటు ఆ రూపాలన్నీ కూడా ఆయనవే కాబట్టి అంత సూక్ష్మమై ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకున్న కరోనాను కూడా దీనిలో చూస్తే కొంత ఆకారం కనపడుతుంది, మైక్రోస్కోప్లో చూస్తే. ఈయనకి అందులో చూసినా కూడా ఆకారం కనపడనటువంటి సూక్ష్మం అనమాట. దేశ కాల వస్తు పరిచ్ఛేద రహితం కావటం చేత మేరువు కంటే స్థూలమైంది. దేశ కాల వస్తు పరిచ్ఛేదం అంటే ఈ దే ఈ దేశంలో ఉన్నాడు, ఆ దేశంలో లేడు అన్నాం అనుకోండి, అప్పుడు అంతా వ్యాపించినట్టు కాదు కదా, పరబ్రహ్మ అనే చోట్ల ఉన్నట్టు కాదు. కాబట్టి అలా భేదించటానికి వీల్లేదు. పరిచ్ఛేదం అంటే భేదించడం, అలా భేదన చెప్పడానికి వీల్లేనటువంటిది. అలాగే కాలం, ఈ కాలంలో ఉన్నాడు ఆ కాలంలో లేడు అని చెప్పడానికి కూడా లేదు, అన్ని కాలాల్లోనూ ఉన్నాడు. అలాగే వస్తువులు, ఈ వస్తువులో ఉన్నాడు ఈ వస్తువులో లేడు అని విభజించ చెప్పటానికి వీల్లేదు. ఎందుకనంటే ఆయన అన్ని చోట్ల ఉన్నాడు. అందుకని ఆయన్ని మనం రెండు రకాలుగా చెబుతాం. చర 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 అచర వస్తువులు ఉంది. చరించే వస్తువులు అంటే చలనం కలిగినాయి, అంటే పిపీలు కాదు బ్రహ్మ పర్యంతం అని చెప్పుకుంటాం కదా, చీమ నుంచి బ్రహ్మ వరకు అన్ని వస్తువుల్లోనూ. అలాగే కళ తృణాది మేరు పర్యంతం అని చెప్పుకున్నాం. కదలని వస్తువులు అంటే గడ్డి పోస నుంచి మేరు పర్వతం దాకా అన్నిటిలోనూ, కదిలే వాటిల్లో, కదలని వాటిల్లో, అన్నిటిలోనూ, అన్ని ప్రాంతాల్లోనూ, అన్ని కాలాల్లోనూ ఆయన విభజించి చెప్పడానికి కాకుండా అన్ని చోట్ల ఉంటాడు. కాబట్టి మేరువు కంటే స్థూలమైంది అంటే మేరు ఉన్నట్లు అన్నిటికన్నా, అందుకనే తృణాది మేరు పర్యంతం అని చెప్పుకున్నాం కదా. అంటే వస్తు రూపంలో కనపడే వాటిలన్నిటికన్నా పెద్దది మేరు. ఆ మేరు కన్నా కూడా ఈయన పెద్దవాడైనా అన్నిటిలో ఉంటాడు కాబట్టి ఈయన్ని భేదించి చెప్పడానికి వీల్లేదు కాబట్టి ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అని స్థూలమైంది. మేరువు కంటే స్థూలం అంటే ఇంకా అంతకన్నా పెద్దది అనమాట. అంటే మొత్తం అంతా వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఆయనకంత పెద్ద, ఆయనకన్నా పెద్దది ఏది లేదు అని ఆ బ్రహ్మం కంటే. నిజానికి అణుత్వము మహత్వము రెండు పరమాత్మ యందు కల్పితాలే కల్పితాలే. అణోరణీయాన్ మహతో మహాన్ మహి మహీయాన్ అంటే అణురూపంలో ఆయనే ఉన్నాడు, అలాగే పెద్ద రూపంలోనూ ఆయనే ఉన్నాడు. ఈ రెండు కూడా ఏంటంటే కల్పితాలే. అణువుగా ఉన్నాడు అంటే మరి అది కల్పితమే, అలాగే పెద్ద రూపంలో ఉన్నాడంటే అది కల్పితమే. అంటే ఆయన్ని ఈ రూపంలో ఉన్నాడు అని చెబితే రెండో రూపంలో లేనట్టే కదా, లేకపోతే రెండు రూపాల్లో ఉన్నాడు అన్నిటిలో ఉన్నట్టే. కాబట్టి ఇవన్నీ కూడా మనం అజ్ఞానంలో కల్పితాల ఏ అంతే, అజ్ఞానిలోని కల్పితాలు ఇవన్నీ, లేకపోతే మాయలోని కల్పితాలే. కాబట్టి నీ అణుత్వము మహత్వము రెండు పరమాత్మ యందు కల్పితాలే. ఇక చైతన్యం స్ఫురణ రూపంతో జగత్తుకంతా ఆత్మగా ఉన్న కర్తృత్వ భోక్తృత్వాదులచే అంటబడక కేవలం ఉదాసీనంగా ఉంటుంది. ఈ చైతన్యం అంటే పరబ్రహ్మమే స్ఫురణ ఆయనలో స్ఫురించిందనమాట. ఇలా నేను ఓ బాలకుడు, ఓ నేను ఆడుకోవాలని కాసేపు ఆడుకుంటాడు. ఆ స్ఫురణ ఎక్కడి నుంచి వచ్చింది? బాలకుడి మనస్సులో నుంచి వచ్చింది. ఆ బాలకుడి మనస్సులో ఉన్నది ఎవరు అంటే మళ్ళీ పరబ్రహ్మే, చైతన్యం. అలాగే ఆయనే ఈ జగత్తుగా ప్రకాశించాలనుకున్నాడు, మాయగా దిగి వచ్చాడు. కాబట్టి చైతన్య స్ఫురణ, ఈ చైతన్యంలో స్ఫురణ కలిగినప్పుడు అంటే ఎలా ఆడుకోవాలి, బాలుని వలె, బాలుని క్రీడ వలె ఆనందమే బాలుడి క్రీడకి పరమావధి. అలాగే పరమాత్మ కూడా ఇలా జగత్తుగా దిగి రావటానికి కారణం ఆయన ఆనందం అనుభవించటానికి అంతే. కాబట్టి చైతన్యం స్ఫురణ రూపంతో, ఆ స్ఫురణ రూపంతో జగత్తుకంతా అంటే స్ఫురించాడు, జగత్తుకంతా ఆత్మగా ఉన్నాడు. అంటే అన్నిటిలోనూ ఆత్మగా ఉన్నాడు కాబట్టి అన్నీ కదులుతూ ఉన్నాయి, అన్నీ పనులు చేస్తున్నాయి, అన్నీ ఆనందాలు అనుభవిస్తున్నాయి అన్ని జీవులు. కాబట్టి స్ఫురణ రూపంతో జగత్తుకంత ఆత్మగా ఉన్నా ఇక్కడ కర్తృత్వ భోక్తృత్వాదుల చేత అంటబడక అయితే ఈ కర్తృత్వ భోక్తృత్వవాదులు ఎవరయ్యి? ఈ దేహానియే, మళ్ళీ ఈ జీవియే. అంటే జీవాత్మగా దిగి దిగి వచ్చాడు. ఆ జీవాత్మకు సంబంధించినవి కానీ పరమాత్మకి సంబంధించినవి కాదు. కాబట్టి వీటికి అంటడు. ఈ కర్తృత్వ భోక్తృత్వవాదులు ఆయనకు సంబంధించినవి కావు. జీవిగా దిగి వచ్చిన ఆయనే జీవిగా దిగి వచ్చి జీవిగా నటిస్తున్నప్పుడు ఆ జీవికి సంబంధించినంతవరకే ఉంటాయి అవి. కాబట్టి ఆయన ఉదాసీనంగా ఉన్నట్లే. ఇక ఇంకా ద్వైతం మిథ్య అని ఏకత్వం సత్యమని చెప్పకూడదు. ఎందుకంటే మామూలుగా మనం ఏమంటాము, అద్వైత స్వరూపుడు, ద్వైతము అంటే ఏ ఒకే స్వరూపమైంది, రెండవ స్వరూపం లేదని చెప్పాను. అసలు రెండు ఉన్నప్పుడే కదా ఒకటి అని చెప్పడానికి అవకాశం ఉంది. కాబట్టి అది కూడా లేదు అని. ద్వైతం మిథ్య అని ఏకత్వం సత్యమని చెప్పకూడదు. ఎందుకంటే రెండవది ఉన్నప్పుడే కదా ఒకటవది ప్రశ్న వస్తుంది. కాబట్టి ఒకటి కాదు, రెండు కాదు, ఒకటని చెప్పకూడదు, రెండు అని చెప్ప, మొత్తం పూర్ణము అని చెప్పాలంతే. ఒక విధంగా చెప్పాలంటే అవిద్యా స్వరూపమైన ద్వైత స్థితిలో అంటే అవిద్య చేత అంటే అజ్ఞానం చేత రెండుగా భాసిస్తుంది. మరి ఆత్మజ్ఞాన రూపంలో ఏకత్వంలో ఒకే స్వరూపం ఉంటుంది. కనుక అంతా పర పరమార్థమైన బ్రహ్మమే అవుతుంది. అవిద్య చేత రెండుగా కనపడుతున్నది మనకి, జగత్తు వేరుగా జీవుడు వేరుగా కనపడుతున్నాడు. ఆత్మజ్ఞానం కలిగితే ఏమీ లేదు ఇదంతా అంటే రజ్జు సర్ప భ్రాంతి లాంటిదే. తాడుని చూసి పాము అనుకున్నప్పుడు ఉన్నది తాడే. తాడుని దీపం తీసుకువెళ్ళి అక్కడ చూసి పాము లేదు తాడే ఉన్నది అనుకున్నప్పుడు తాడే ఉంది. అక్కడ భ్రాంతి చేత అంటే అజ్ఞానం చేత పాముగా ఎలా కనపడుతుందో ఆ తాడే, అలాగే ఈ ఒకే స్వరూపం ఇన్నిగా కనపడుతుంది అంతే. కాబట్టి అంతా పరబ్రహ్మమే, దానికంటే వేరు ఏమీ లేదని చెప్పి రాజుగారు కర్కటికి చక్కని సమాధానం చెప్పాడు. ఆ కర్కటి రాజుగారి సమాధానం విని ఆ ఆత్మజ్ఞానాన్ని మళ్ళీ గుర్తు చేసుకుని తన క్రోధాన్ని విడిచిందనమాట. అంటే వాళ్ళిద్దరూ చక్కగా సమాధానాలు చెప్పారు, వీళ్ళిద్దరికి ఆత్మజ్ఞానం ఉంది అని తెలుసుకుంది, చిత్తశాంతిని పొందింది. వర్షాకాలంలోని నెమలిలాగా మంచి వెన్నెల కల రాత్రిగా శోభించింది ఓ రామా అని కర్కటి కదా వశిష్ఠుల వారు రాముల వారికి చెప్పారనమాట. రేపు మిగతా భాగాన్ని తెలుసుకుందాం. స్వస్తి.